Hi everyone, welcome to Mahi Chaitu vlogs. So ఈరోజు కొంచెం లేటుగా అయితే లేచాను. టైం అయితే 6:45 అయితే అయిపోతుంది. సో నేను లేవగానే ఫస్ట్ విండోస్ అయితే ఓపెన్ చేస్తాను, ఫ్రెష్ ఎయిర్ వస్తుంది కదా. టైం అయితే 7 అయ్యింది, కానీ ఎండ చూడండి ఎంత త్వరగా ఎక్కువగా వచ్చేసిందో. తర్వాత ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇక్కడ నేను ఐస్ క్యూబ్ రోలర్ అయితే ఫేస్కి చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఫేస్లో బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. సో దానివల్ల మన ఫేస్ అంతా బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. ఇంకా ఫేస్ పైన ఓపెన్ పోర్స్ ఏమైనా ఉంటే కూడా తగ్గిపోతాయి. ఇక్కడ నేనైతే ముగ్గు అయితే వేస్తున్నాను. ముగ్గు అయితే వేశాక నేను రెడీ అయిపోయాను. ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు ఫ్రైడే కదా, అంతా క్లీన్ చేసేస్తున్నాను. అంతా క్లీన్ చేసుకొని పూజ అయితే చేస్తాను. ఈరోజు అయితే ఎక్కువ ఫ్లవర్స్ అయితే లేవండి. సో ఉన్న వాటితో అయితే అలంకరణ చేస్తున్నాను. కొంచెం ఎక్కువ ఫ్లవర్స్ ఉంటే ఇంకా చక్కగా అలంకరించేదాన్ని. సో ఈరోజైతే ఉన్న వాటితోటైతే చక్కగా అలంకరించుకుంటున్నాను. సో చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం లేదండి, మా వారు బయట నుంచి అయితే తీసుకొచ్చారు. ఇక్కడ వాషింగ్ మిషన్ బట్టలు అయితే వేస్తున్నాను. తర్వాత సామాన్లన్నీ సర్దేస్తున్నాను. తర్వాత బియ్యం అయితే కడిగేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్కి టమాటా పప్పు అయితే చేస్తున్నాను. ఈరోజు అయితే ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవు. సో నేను పప్పు అయితే చేద్దామని ఈరోజు టమాటా పప్పు అయితే చేస్తున్నాను.
టమాటా పప్పుకి అప్పడాలు ఉంటే బాగుంటుందని అప్పడాలు అయితే వేస్తున్నాను. మీకు ఈ వీడియో అయితే నచ్చినట్టయితే please like, share and comment. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.